కలలోన కనిపించి ఏమోయి అన్నాడు. చాలు చాలీ జన్మకు ఇది చాలు ఈ జన్మకు, చాలు చాలీ జన్మకు ఇది చాలు ఈ జన్మకు. నిరతము సచ్చరిత చదవమని అన్నాడు. చదివినది ఎరుకగా మది నిలుపమన్నాడు. నిరతము సచ్చరిత చదువమని అన్నాడు. చదివినది ఎరుకగా మది నిలుపమన్నాడు. తెలిసినది మరువకే పాటించమన్నాడు. తెలిసినది మరువకే పాటించమన్నాడు. పాటించు వారలకు తను సొంతమన్నాడు. కలలోన కనిపించి ఏమోయి అన్నాడు. చాలు చాలీ జన్మకు ఇది చాలు ఈ జన్మకు. మతములే వేరైన సారమొకటన్నాడు. మనుజులే వేరైన ఆత్మలొకటన్నాడు. మతములే వేరైన సారమొకటన్నాడు. మనుజులే వేరైన ఆత్మలొకటన్నాడు. గురువులే వేరైన మూలమొకటన్నాడు. గురువులే వేరైన మూలమొకటన్నాడు. అందరూ సమమంటూ భావించమన్నాడు. కలలోన కనిపించి ఏమోయి అన్నాడు. చాలు చాలీ జన్మకు ఇది చాలు ఈ జన్మకు. మది నిలిపినా చాలు అంగువలదన్నాడు. పూలదండల కన్న ఆర్తి మేలన్నాడు. మది నిలిపినా చాలు అంగువలదన్నాడు. పూలదండల కన్న ఆర్తి మేలన్నాడు. రూపమే మది నిలిపి స్మరణశాలన్నాడు. రూపమే మది నిలిపి స్మరణశాలన్నాడు. శరణు వేడిన నాడు చింతలేదన్నాడు. కలలోన కనిపించి ఏమోయి అన్నాడు. చాలు చాలీ జన్మకు ఇది చాలు ఈ జన్మకు.
తర్కములతో పరుల చేరవలదన్నాడు. తాయెత్తు మహిమలకు లొంగవద్దన్నాడు. తర్కములతో పరుల చేరవలదన్నాడు. తాయెత్తు మహిమలకు లొంగవద్దన్నాడు. నిజ మనసుతో నిత్య ధ్యాసలే కలిగిన నిక్కముగ నీ చెంత నేనుందునన్నాడు. కలలోన కనిపించి ఏమోయి అన్నాడు. చాలు చాలీ జన్మకు ఇది చాలు ఈ జన్మకు, చాలు చాలీ జన్మకు ఇది చాలు ఈ జన్మకు, ఇది చాలు ఈ జన్మకు. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఈ పాటకు రచన కోటా ప్రకాశ్రావు గారు, గూడూరు. ఇప్పుడు వినిపించిన వారు మీ చంద్రశేఖర్ సాయి, నెల్లూరు.